మేడ్చల్ జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి పర్వతాపూర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద ఉద్రిక్తత. అసలైన లబ్ధిదారులు కాకుండా ఇతరులు వచ్చి తమ ఇండ్లలో ఉంటున్నారని ఇంటి పట్టాలున్న లబ్ధిదారులు ఆగ్రహం. అయితే డబుల్ బెడ్రూమ్లో ఉండేవారు గతంలో అరవై గజాల స్థలం పట్టాలు ప్రభుత్వం సుమారు నాలుగు వందల మందికి ఇచ్చిందని, బేస్మెంట్ నిర్మాణాలు కూలగొట్టి మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని అప్పటి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చెప్పి డబుల్ బెడ్రూమ్లు నిర్మించారని ఆరోపిస్తున్నారు. ఇరు వర్గాల మధ్య ఘర్షణ, తోపులాట. దీంతో ఇరు వర్గాల వారికి స్వల్ప గాయాలయ్యాయి. పోలీసులు ఇరు వర్గాల వారికి అడ్డుకొని చెదరగొట్టారు.
ఏమైందమ్మా?
ఇళ్ళలో మేము ఉండాలి. మా ఎక్కడలో వచ్చిందో మేము ఎక్కడ పోవాలి? మాకు పట్టాలు ఇచ్చి మమ్మల్ని
పట్టాలు ఇచ్చి ఎందుకు ఈ పట్టాలు ఎందుకు ఇచ్చినట్టు మాకు?
పట్టాలు చూసుకొని
పట్టాలు ఇచ్చి మమ్మల్ని తిప్పలు పెడతారు తప్ప ఏం లేదు.
మమ్మల్ని అయితే చేసుకుంటారు, పట్టాలు చేసుకుంటారు.
ఇళ్లలో మేము ఉంటున్నాం, మూడు సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాం. మాకు పిల్లలు ఉన్నారు, పాపలు ఉన్నారు, తర్వాత ముసలోళ్ళు ఉన్నారు. చేతులు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు ఉంటే దౌర్జన్యంగా మారణ ఆయుధాలు తీసుకొని వచ్చి ఈరోజు పోలీసుల కండ్ల ముంగట రాళ్లతోటి మమ్మల్ని కొట్టకుండా, కత్తులతోటి మమ్మల్ని దాడి చేసుకుంటూ ఇళ్లలో ఉన్న బంగారం పైసలు, మా ఒంటి మీద ఉన్న కాస్తో కూస్తో బంగారాన్ని కూడా గుంజుకొని ఈమె చేయలేనామని చేయబట్టి అడ్డగోలు గుంజి దౌర్జన్యం చేసి డోర్లను ఇరగొట్టి, అద్దాలని వలగొట్టి మా ఇంట్లో ఉన్న సొత్తు మొత్తం కూడా దోపిడీ జరిగింది. మేము తక్షణమే దీనిపై పోలీసులు కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఒకవేళ మాకు న్యాయం, మేము ఎందుకు పోట్లాడుతున్నాం, మా భూమి పోయింది కాబట్టి మేము కొట్లాడుతున్నాం. మేము దౌర్జన్యంగా దొంగతనంగా వచ్చి మేము ఈ విషయం పైన కలెక్టర్కి, ఆర్డీఓకి, తర్వాత సీఎం దాకా కూడా మేము లెటర్లు ఇవ్వడం జరిగింది. మాకు ఈ అన్యాయం జరిగింది సార్, న్యాయం చేయమని. మేము న్యాయ పోరాటం చేస్తుంటే ఇలాంటి దౌర్జన్యాలు చేయడం సబబు కాదు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వం కానీ మాపై దాడి చేసిన వాళ్ళని అందరిపై మేము కేసు పెడతాం. వాళ్ళందరిపై క్రిమినల్ కేసులు పెట్టి జైల్లో వేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా ప్రాణకు మా ప్రాణాలకు ఇక్కడ రక్షణ లేదు. దయచేసి పోలీసు వాళ్ళు కూడా మాకు సహకరించి మా ప్రాణానికి రక్షణ కల్పించాలని కోరుతున్నాం. Thank you అన్న.
ఓకే. వీడియో ఛానల్ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అయ్యా, గతంలో మాకు గత ప్రభుత్వము మాకు ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ పట్టాలు అనేది మాకు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తక్షణమే ఇక్కడికి వచ్చి మా ఇల్లు మేము స్వాధీనపరచుకుందామని చెప్పేసి వచ్చినప్పుడు అన్నిటికీ కూడా తాళాలు వేయడం జరిగింది. తాళాలు వేస్తే మాకు ప్రభుత్వం ఇస్తుంది కదా అని చెప్పేసి మేము వెళ్ళినచ్చు వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ అన్నీ కూడా తాళాలు అన్ని పగలగొట్టి ఇళ్లలో చొరబడటం జరిగింది. మేము ఎన్నోసార్లు వచ్చి అందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అందరినీ ఆదేశాలు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆదేశాలు ఇచ్చినా కూడా ఆ ఆదేశాలకు ఎలాంటి రెస్పాన్స్ అనేది ఇప్పటి వరకు కూడా లేదు. మరి ఎన్ని రోజులు కాలయాపన చేస్తా చేద్దాము? మరి ప్రభుత్వము కూడా మరి పట్టించుకోకపోయే ప్రభుత్వం దగ్గరికి కూడా మన రేవంత్ రెడ్డి గారి సీఎం దగ్గరికి కూడా వెళ్ళి విన్నవించుకోవడం జరిగింది మా గోడు. మరి ఎన్నిసార్లు మేము చెప్పినా కూడా మరి సీఎం గారు సీఎం గారి ఆ ఇంటి దగ్గర నుంచి కూడా ఆఫీసు నుంచి కూడా కలెక్టర్ గారికి వాళ్ళ వాళ్ళకు ఎవరికైతే పట్టాలు వచ్చినాయో వాళ్ళ వాళ్లకు అందజేయండి అని చెప్పేసి కలెక్టర్ గారికి కూడా విన్నవించడం జరిగింది. ఎన్నిసార్లు మేము పోయినా కూడా అవుతుంది అవుతుంది అని చెప్పి చెప్పడం తప్పితే మాకు ఎలాంటి చర్యలు అనేది తీసుకోకుండా మాకు అన్యాయం అనేది చేయడం జరుగుతుంది. మా ఇండ్లు మాకు మా పేదల నిమిత్తము గుర్తించి మమ్మలకు మాకు పట్టాలు ఇవ్వడం జరిగింది. మా ఇండ్లు మాకు తక్షణమే ఇప్పుడైనా సీఎం గారికి మీకు మేము మేము మా డబుల్ బెడ్రూమ్ పట్టా వాసులం అందరం కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మా మీ పాదాభివందనం చేసుకుంటున్నాము. అయ్యా, మమ్మల్ని గుర్తించి మాకు ఇప్పటికైనా మీరు మా ఇండ్లు మాకు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. కోరుకుంటూ ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ వాసులందరూ కూడా మీకు విన్నవించుకోవడం జరుగుతుంది.
బెడ్రూమ్ దగ్గరికి వచ్చినాం సార్. మాకు కావాలని కావాలని వచ్చినాం, వద్దనుకొని రాలే. కాబట్టి ఈడ వచ్చినందుకు అలా ఉన్నోళ్ళు మమ్మల్ని బాగా బాగా దారుణంగా కొట్టిరు సార్. మమ్మల్ని ఎట్లా అంటే ఫోను ఫోన్ ద్వారా ఇప్పుడు ఇంట్లో ఉండే దగ్గరికి పిలిపించుకొని మరీ కొట్టిర్రు. ఇప్పుడు ఉన్నాం, మాకు తెలిసిన తెలిసిన మనిషే ఉంటుండు అనేసి మేము ఇంట్లో పోయి కూర్చున్నాం. దానివల్ల అదే మనిషి ఫోన్ చేసి పిలిపించుకొని మరీ కొట్టించిండు సార్. అది మాకు చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు నాకు.
పిల్లలు నలుగురు ఉండే పిల్లలు, నా కొడుకు చూసి మా అందరు బ్యాచ్ అందరు సదరుకొని వచ్చి కొట్టిర్రు.
ఇప్పుడు నాకు నా మొగనికి మా అత్తకి మేము ఉండేది ముగ్గురమే. నాకు ఇద్దరు పిల్లలు తీసుకొని వస్తే వాళ్ళని ఏడబడేసి ఏడగొట్టిర్రో మాకే అర్థమైతలే.
ఎవరేమనలే, ముగ్గురం వచ్చి సైలెంట్ కూర్చున్నాము.
నా పిల్లలు నా దగ్గర కూడా లేరు సార్. ఇప్పుడు నా పిల్లలే దొరుకుతలేరు. ఇప్పుడు నా పిల్లలు కావాలి. నన్ను కొట్టిన వాళ్ళు కూడా ముందుకు వచ్చి మాట్లాడాలి. ఎమ్మటే ఎంఆర్ఓ ఆఫీస్ కూడా రావాలని, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మేడం కూడా, ఎంఆర్ఓ మేడం రావాలని కోరుకుంటున్నాం సార్ మేము.
ఇరవై
అలాట్మెంట్ అయింది, అవి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది.
పట్టాలు కూడా చూపెట్టినాం.
రెండు మూడు సార్లు తిరిగినాము రెండు మూడు సార్లు తిరిగినాము. ఇలాగే పోలీసు వాళ్ళు వచ్చి ఇలాగే మీరు చట్టపరకంగా రావాలి అది అది అని చెప్తే మేము కూడా కోర్టులో అది పేపర్లు ఆధారపరిచి లాయర్ని ద్వారా మేము స్టేట్మెంట్ తెచ్చుకున్నాం. కలెక్టర్ ఆఫీస్ తిరిగినాం, ఎంఆర్ఓ ఆఫీస్ తిరిగినాం, అన్నిట్లో తిరిగినా ఏడ ఎవ్వరు పట్టించుకుంటలేరు. రాజకీయ ఒత్తిళ్ల వల్ల మాకు చాలా ఎఫెక్ట్ అవుతుంది. వీళ్ళు రాజకీయంగా చాలా మద్దతు వాళ్ళకు తెలిపిస్తున్నారు. వీళ్ళకు అందరికీ ఒక్కొక్కరికి రెండు రెండు ఇండ్లు, మూడు మూడు ఇండ్లు ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. కార్లు, రూమ్లు అన్నీ ఇష్టం వచ్చినట్టు. అయితే మేము పోయినాం, మేము పోయి మా రూమ్లకు మేము పోతే ముప్పై మంది ఒకటేసారి వచ్చారు. మొత్తం మా ఫ్యామిలీ మీద మొత్తం అటాక్ అయ్యారు సార్. మాకు దయచేసి న్యాయం జరిపించాలని కోరుకుంటున్నాం.
అంతా అంతే రక్తం వెళ్ళినట్టు కొట్టిర్రు సార్.
ఓకే ఓకే అన్న.
ఈరోజు మన పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మేడిపల్లి మండల పరిధిలో అయితే పర్వతాపూర్ డబల్ బెడ్రూమ్లో జరిగిన సంఘటన, రెండు గ్రామాల మధ్యలో డబల్ బెడ్రూమ్ కేటాయింపుల కోసం ఏదైతే గొడవ జరిగిందో ఇది ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యం. గత కొన్ని సంవత్సరాలుగా పర్వతపూర్లో ముప్పై ఎనిమిది ఎకరాల సీలింగ్ ల్యాండ్ ఉండే, అందులో అంతా కబ్జా చేసి ముప్పై ఎకరాలు కబ్జా చేసేసినాక ఎనిమిది ఎకరాల సీలింగ్ ల్యాండ్ మిగిలింది. దాన్ని ప్రజలందరికీ ఆ రోజు అరవై గజాల చొప్పున కేటాయించేసి ఆ రోజు ఇల్లు కట్టుకోమని చెప్పారు. ఊర్లో ఉన్న గరీబులందరూ కూడా పుస్తకాలు తాడు అమ్ముకొని కూడా అందరూ కూడా ఆ రోజు బేస్మెంట్ కట్టుకొని అందరూ కూడా ఆ రోజు బేస్మెంట్ కట్టుకుంటే ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే, అప్పుడైతే అప్పుడు ఎమ్మెల్యే ఉండే సుధీర్ రెడ్డి, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే, ఆ రోజు పోలీసు వాళ్ళని పెట్టి అంతా వేసేసి కూల కొట్టేసేసి డబుల్ బెడ్రూమ్ కేటాయిస్తామని చెప్పారు. ఆ ఉద్దేశంతో డబుల్ బెడ్రూమ్ నిర్మాణం జరిగినాక ప్రజలందరూ వచ్చి అలా ఉండడం జరిగింది. ఇవాళ వేరే గ్రామ ప్రజలకు కూడా వాళ్ళకు కూడా ఏదైతే డబుల్ బెడ్రూమ్ కేటాయించాలో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే ప్రజల మధ్యలో ఒక వైరస్ ఏర్పడి ఇక్కడ కొట్లాడుకున్న స్థాయి వరకు చేరుకుంటుంది. వెంటనే గవర్నమెంట్ ఎక్కడైతే ప్రజలకు ఎవరైతే పాపం వాళ్ళకి మేడిపల్లి అక్కడ పట్టాలు కేటాయించారో వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ కేటాయించాలి. ఇక్కడ ఉన్న నూట ఇరవై డబుల్ బెడ్రూమ్లే ప్రతాప్ సింగరాల దాదాపు ఐదు వేల డబుల్ బెడ్రూమ్లు అక్కడ కట్టారు. అక్కడ ఖాళీగా ఉన్నాయి. అక్కడ వేరే సంబంధించిన అందరూ కూడా కబ్జా చేసి అక్కడికి వచ్చి ఉంటారు. కనీసం అక్కడ వాళ్ళకి కేటాయించండి, ఏదో ఒక దగ్గర కేటాయించేసి ప్రజలకు వాళ్ళ కానీ వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం మేము. ఏదైతే ఇక్కడ పోలీస్ వ్యవస్థ ఉండగా కూడా ఇక్కడ అందరూ వచ్చి పబ్లిక్ పబ్లిక్ రెండు వర్గాలు వచ్చి అక్కడ విపరీతం కొట్టుకుంటే కూడా ఎవరేం చేయలేని పరిస్థితి ఉంది. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే ఇక ముందైనా సరే ఈ గవర్నమెంట్ తేరుకొని, ఇంతకుముందు బీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా టైం పాస్ చేస్తారు.
ఇలా ఆ నాయకులే కాంగ్రెస్లో చేరి ఈ ప్రజలందరూ రెచ్చగొట్టుకుంటా ఈ విధంగా ఒక యుద్ధ వాతావరణం క్రియేట్ చేస్తున్నారు. డబుల్ బెడ్రూమ్లు అందరికీ కావాల్సిందే, గరీబులకు ఎవరైతే ఇల్లు లేదో వాళ్ళందరూ కూడా కేటాయించి వాళ్ళందరూ కూడా పెట్టాల్సిందే. కానీ అది సంజాయించకుండా పబ్లిక్ని యొక్క డిసిజన్ తీసుకోకుండా ఒక డిసిజన్ తీసుకోకుండా దాన్ని కలెక్టర్ ద్వారా కూడా ఎన్నో కంప్లైంట్లు ఇచ్చినా, ఎంఆర్ఓ ఎన్నో కంప్లైంట్లు ఇచ్చినా ఇంకా కూడా నిమ్మకు నీరెత్తినట్టు వివరిస్తూ ఈరోజు ఈ దాడులు జరిగే విధంగా ప్రోత్సహించమని సిగ్గు చేయడం. దీని మీద రేపు భారతీయ జనతా పార్టీ నాయకులందరం కూడా ఎంఆర్ ఆఫీస్కి, స్థానిక కలెక్టర్ కూడా అందరూ కూడా మేము పోయి విన్నపించుకుంటాం. వెంటనే ఎవరైతే కేటాయించారో వాళ్ళకి ఇక్కడ ఊరు ప్రజలకు అందరూ కూడా డబల్ బిల్లు కేటాయించి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
గౌరవనీయులైన టీవీ ఛానల్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా టూ బిహెచ్కే డబుల్ బెడ్రూమ్ పట్టాలనేది గతంలో గత ప్రభుత్వము మాకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తక్షణమే మేము ఇక్కడికి వచ్చినప్పుడు అన్నిటికీ తాళాలు వేసి ఉండడం జరిగింది. తాళాలు వేస్తే సరే మనకు ప్రభుత్వం వల్ల ప్రభుత్వమే మనకు తాళాలు ఇవ్వచ్చు కనుక మనము ఎందుకు ఈ తాళాలు పగలగొట్టాలని చెప్పేసి మనం పగలగొట్టకుండా మేము వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి వేరే యూపీ వాళ్ళు, జార్ఖండ్ వాళ్ళు, వీళ్ళంతా కూడా ఈ యొక్క డబల్ బెడ్రూమ్లో వచ్చి ఇక్కడ ఉండడం జరిగింది.
బయట అంతా బయట
ఇక్కడ వీళ్ళు బొమ్మని అంటే మేము వెళ్ళము, మాకు అరవై గజాలు పట్టాలు ఇచ్చారు గతంలో అంటే, నీకు అరవై గజాలు పట్టాలు ఇస్తే అరవై గజాలు ల్యాండ్ కొరకు ల్యాండ్ కొరకు నువ్వు కొట్లాడు. నువ్వు ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చినటువంటి డబల్ బెడ్రూమ్ల పట్టాలను మా మా ఇండ్లపై మీరు దాడి చేసి మా ఇండ్లలో మీరు ఉండడం ఎంతవరకు సబబు? ఇప్పటి వరకు కూడా మేము వెయిట్ చేసి మేము ఎందరికో ఫిర్యాదు చేయడం జరిగింది. గతంలో మన ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి ఇచ్చినప్పుడు కలెక్టర్ గారు రెండు సార్లు కూడా మాకు ఆర్డర్స్ అనేది జారీ చేయడం జరిగింది. ఎవరైతే లీగల్ గా పట్టాలు వచ్చాయో ఆ లీగల్ గా వచ్చిన వారికి వారి ఇల్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పేసి కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పుడు సరే అని చెప్పేసి మీరు కలెక్టర్ గారు ఇచ్చిన తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒక క్యాన్సర్ తో చనిపోయిన వ్యక్తిని ఇక్కడ శవ శవాన్ని అనేది ఇక్కడ తెచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ రాలేదన్న ఆందోళనతో ఆగిపోయిన గుండె అని చెప్పేసి ఇక్కడ నాటకం అనేది ఆడడం జరిగింది. ఆ నాటకం ఆడడంలో పోలీసు ఫోర్స్ అనేది ఇచ్చిన ఫోర్సును మళ్ళా అది క్యాన్సల్ వెనక్కిపోవడం జరిగింది. మరలా ఒకసారి మేము మళ్ళా కలెక్టర్ కలెక్టర్ గారిని ఆశ్రయించడం జరిగింది. ఆశ్రయించినప్పుడు మరి ఒక్కసారి ఆర్డర్స్ అనేది జారీ చేసినప్పుడు అప్పుడు ఎలక్షన్ కోడ్ అనేది అడ్డం రావడం జరిగింది. ఎలక్షన్ కోడ్ అడ్డం వచ్చినప్పుడు సరే అని చెప్పేసి చేస్తారు కదా చేస్తారు కదా అని చెప్పేసి ఇన్ని రోజులు కూడా మేము వెయిట్ చేయడం జరిగింది. వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు ఇక్కడ వాళ్ళకే, ఇక్కడ డబుల్ బెడ్రూమ్ లో ఉన్న వాళ్ళకే ఒక యాభై వేలకు లక్ష రూపాయలకు ఇట్లా అమ్మడము, వాళ్ళ దగ్గర లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు తీసుకోవడము, వాళ్ళ దగ్గర మళ్ళా మెయింటెనెన్స్ అని చెప్పేసి నెలకు వచ్చేసి మూడు వేలు నాలుగు వేల రూపాయలు వసూలు చేసుకోవడము, ఇట్లా చేస్తూ ఈడ దందా వ్యాపారం అనేది చేయడం చేస్తూ ఉండడం జరిగింది. మేము ఇప్పటికైనా కూడా మా ఇంట్లో మాకు సామరస్యంగా మేము ఎన్నోసార్లు మేము కలెక్టర్ గారికి మళ్ళా గతంలో గత పోయిన రెండు వారాల క్రితం కలెక్టర్ గారిని ఆశ్రయించడం జరిగింది. ఆశ్రయించినప్పుడు చేస్తారు, కలెక్టర్ పరిధిలో ఉన్నది, అవుతుంది అవుతుంది అని చెప్పేసి అనడమే తప్పితే ఇన్ని రోజుల దాకా ఇంకా ఎలాంటి చర్యలు అనేది తీసుకోకుండా అలానే జాప్యం చేయడం ఉంచడం జరిగింది. కాబట్టి మా ఇంట్లో మేము ఇన్ని రోజులు కూడా సంవత్సరము ఎనిమిది నెలలు గడిచినా కూడా ఇంకా మాకు ఎలాంటి చర్యలు అనేది తీసుకోకుండా మాకు మాపై వీళ్ళు.